Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటిలో ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మనకు తెలియక పెద్దగా పట్టించుకోం. ఈ మధ్యకాలంలో పారిజాతం చెట్టును ఇంటిలో అందరూ పెంచుకుంటున్నారు. ఈ పారిజాతం ఆకుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆకుల రసం చేదుగా ఉన్నప్పటికీ ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. ఆకులు, పువ్వులు ఇలా అన్నీ కూడా మనకు ఎన్నో రకాల ప్రయోజనాలను కలిగిస్తాయి. పారిజాతం ఆకులలో మలేరియా, డెంగ్యూ జ్వరాలను నయం చేసే లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. డెంగ్యూ లేదా చికెన్ గునియా సమయంలో ప్లేట్లెట్ కౌంట్ పెంచడానికి ఈ ఆకురసం చాలా బాగా సహాయపడుతుంది. ఇది జ్వరానికి కారణమయ్యే బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తుంది. ఈ ఆకులతో తయారు చేసిన కషాయం తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఎలా తీసుకోవాలి అనే విషయానికి వచ్చేసరికి 2 కప్పుల నీటిలో 1 స్పూన్ పారిజాతం ఆకుల రసాన్ని కలిపి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. ఆ తర్వాత ఆ నీటిని తాగాలి. పొడిదగ్గు, ఆస్తమా నయం చేయటంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. సీజన్ మారినప్పుడు వచ్చే జలుబు, గొంతు చికాకు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. 2 కప్పుల నీటిలో పారిజాతం ఆకులు, చిన్న అల్లం ముక్క వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. ఈ విధంగా చేయటం వలన గొంతులో గరగర, పొడిదగ్గు, ఆస్తమా వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. పారిజాతం ఆకులలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి చర్మంపై మొటిమలు లేకుండా వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తాయి. అంతేకాకుండా యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. పారిజాతం ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి దానిలో కొంచెం జోజోబా ఆయిల్ వేసి చర్మంపై అప్లై చేస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే ఆర్థరైటిస్ నొప్పులు ఉన్నప్పుడు కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే శోథ నిరోధక లక్షణాలు నొప్పులను తగ్గించడంలో చాలా బాగా సహాయపడతాయి. ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. పారిజాతం ఆకుల ఎండబెట్టి పొడి చేసి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. అంతేకాకుండా ఈ ఆకులను పొడిగా చేసి కొబ్బరి నూనెలో కలిపి నొప్పి ఉన్న ప్రదేశంలో రాయవచ్చు. ఇక పారిజాతం ఆకులు డయాపారటిక్ మరియు మూత్ర విసర్జన లక్షణాలను కలిగి ఉండటం వలన కడుపుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అయితే పారిజాతం ఆకులను తీసుకునే ముందు ఒక్కసారి ఆయుర్వేద వైద్య నిపుణుని సంప్రదించి తీసుకుంటే మంచిది. అలాగే డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.